జిల్లా మీర్జాపూర్ దగ్గర జరిగిన ఆర్టీసీ బస్సు ప్రమాదం ఓ కుటుంబంలో విషాదం మిగిల్చింది. తాండూరు వడ్డెర గల్లీలోని ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్లు మృతి చెందారు. ఈ వార్త తెలిసిన కాలనీ వాసులు కన్నీరు మున్నీరవుతున్నారు. తండ్రి Ellaiah Goud private travel agency నడుపుతున్నాడు. వీరికి నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. అక్టోబర్ 17న పెద్ద కుమార్తె అనూష పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత ఈ రోజు ఉదయం హైదరాబాద్లోని హాస్టల్కు వెళ్లేందుకు ట్రైన్లో వెళ్లేందుకు ప్రయత్నించగా ట్రైన్ మిస్ అయింది. దీంతో తండ్రి ఎల్లయ్య గౌడ్ ముగ్గురు కూతుళ్లను తాండూరు ఆర్టీసీ బస్టాండ్లో హైదరాబాద్ బస్ ఎక్కించాడు. ఇటీవలే అక్క పెళ్లిలో ఆనందంగా గడిపిన ముగ్గురు కూతుళ్లు ఇప్పుడు ప్రాణాలతో లేరని తెలుసుకున్న తండ్రి ఎల్లయ్య గుండెలు పగిలేలా విలపిస్తున్నాడు.
ఈరోజు ఉదయం మిర్జాపూర్ దగ్గర జరిగిన బస్సు టిప్పర్ దుర్ఘటనలో మా వార్డుకు చెందిన ఎల్లయ్య గౌడ్ గారి ముగ్గురు కూతుర్లు దుర్మరణం పాలు చెందడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఆ పిల్లలు చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం, చదువులో ముందుండి చాలా మంచిగా చదువుకునే పిల్లలు వాళ్ళు. ఒకే కుటుంబానికి చెందినవారు ఇలా చనిపోవడం మా వార్డు ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఆయన డ్రైవర్గా ఉంటూ కూతుర్లను చదివించుకుంటూ ఇది చేస్తూ మొన్ననే అక్టోబర్ 17వ తారీఖున పెద్ద అమ్మాయి మ్యారేజ్ కూడా చేయడం జరిగింది. ఆ మ్యారేజ్ గురించి ఆ ముగ్గురు పిల్లలు హాస్టల్ వదిలి ఇక్కడికి వచ్చి ఇవాళ మార్నింగ్ ట్రైన్ మిస్ అవడంతో బస్సుకు వెళ్ళడం జరిగింది. ఒక్కటే బస్సులో ఆ ముగ్గురు అక్కచెల్లెలు చనిపోవడం చాలా బాధాకరం అని చెప్పి, ఇలాంటి బాధ ఎవరికి కూడా రారాదని చెప్పి నేను ఆ భగవంతుని వేడుకుంటున్నాను. వారికి ప్రభుత్వం నుంచి ఏవైతే సహాయ సహకారాలు ఉన్నాయో అన్నీ తప్పకుండా అందించే విధంగా ప్రయత్నం చేయడం తప్ప మేము అంతకెక్కే చేసేది ఏం లేదు. వారి బాధను తీర్చాలంటే దేవుడే వారికి పవిత్రాత్మక పిల్లలకు శాంతి చేకూర్చాలి, వీళ్ళకి మనోధైర్యం లేదని చెప్పి మా వార్డు సభ్యులందరి తరఫున మేము కోరుకుంటున్నాం. అయితే పోస్ట్ మార్టం చేస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వారు ఉదయం సమాచారం తెలవగానే హుటాహుటిన వాళ్ళు వెళ్ళడం జరిగింది. మా వార్డుకు చెందిన మంజునాథ్, చంటి వాళ్ళు కూడా వెళ్ళడం జరిగింది. దాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకోవడం జరుగుతుంది.